మీరు టైం ఇస్తారు వాళ్ళకి పెట్టుకో బొమ్మని కోర్టుకి.
అవునా?
ఆ, ఎక్కడ లే- ఈయన రాలేదు, ఈయన డేట్ లేదు ఇన్స్పెక్టర్ది.
మీరు ఏదంటే చేస్తారు మీరు. ఆ, మాకు తెలియకుండా ఏం లే, అన్నీ తెలుసు మాకు రూల్స్.
మీరు అనుకుంటే మేమేం చేయలేము ఇప్పుడు.
చాలా కేసులు చూసినాం ఇట్లా కేసులు. మీరు ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినా మీరు యాక్షన్ పెట్టాలి. మీరు ఎందుకు పెట్టలేదు ఆ రోజు?
ఇన్స్పెక్టర్ రాలేనా?
ఎందుకు రావాలి ఇన్స్పెక్టర్ యాక్షన్ పెట్టేటప్పుడు
ఈయన రాలే. రెవెన్యూ
రెవెన్యూ సదస్సులు
రావాలా?
సదస్సులు ఏ రోజు లేవు కాబట్టి వచ్చాడు ఆయన.
గవర్నమెంట్ డ్యూటీనా?
ఊరు వేస్తుంది కదా ఇది.
ఈ రోజు లేడు కాబట్టి
గవర్నమెంట్ గవర్నమెంట్ డ్యూటీ చేసిన
మీరు ఏదంటే చేస్తారు మీరు.
వచ్చినాడు.
మళ్ళీ ఓ పక్క ఇంకా సెటిల్మెంట్ కదా, అప్పుడే సంతకాలు పెట్టి డబ్బులు ఇస్తారు మీరు.
గవర్నమెంట్
ఆయన అప్లికేషన్ పెట్టుకున్నాడు, మళ్ళా కావాలి నాకు.
కోర్టు ఇవ్వదే పది.
నువ్వు ఇస్తావో ఏవో చెప్తే అయిపోయే దానికి. మళ్ళీ ఏంది?
అది మనం కాదనా, కమిషనర్ చెప్పాలి. ఒక లెటర్ రాపిచ్చేసి పెట్టేస్తాము, పది రోజులు వెయిట్ చేస్తే పెట్టేస్తాం.
నువ్వు అవకాశం ఇస్తే నాకు తెలుసు, నువ్వు ఆ వాయిదా అయినప్పుడు తెలుసు నాకు మ్యాటర్.
లేదు లేదు,
అవును సార్, ఇప్పుడు మీరు మీకు లీగల్ ఒపీనియన్ ఎన్ని రోజులు ఎప్పుడు ఎప్పుడు నా పెట్టింది ఇది?
లీగల్ ఒపీనియన్
మీకు ఎన్ని రోజులు లీగల్ ఒపీనియన్ ఎన్ని రోజులు కావాలి సార్?
తొమ్మిదో పదో తారీఖు
పదో తారీఖు ఫస్ట్ పెట్టింది.
హోల్డ్లో పెడతారా అదే?
పదో తారీఖే ఫస్ట్
మీరు ముందే
అంటే కాదు సార్, మీరు ముందు క్లియర్ చేసుకోవాలా లేదా హోల్డ్లో
అవసరం లేదు.
భాస్కర్ రెడ్డి,
అవసరం లేదు ఎండోమెంట్కి దీనికి.
కంట్రీ వైడ్, దేశం వైడ్ ఎండోమెంట్ కేసులకు స్టే ఇవ్వకూడదని ఒక చట్టం చేసింది సుప్రీం కోర్టు.
స్టేనే లేదు, స్టే లేదు.
స్టే లేదు, ఏ ఆస్తుల్లో స్టే లేదు.
ఇదో లోకేష్ వచ్చినాడు.
అది కొత్త చట్టం రా.
కంట్రీ వైజ్ కాదు.
ఇప్పుడు ఎల్ఏసి చేసిన మనం.
లక్ష ముప్పై వేల రూపాయలు పోయేది అది
టిల్ then order
last time.
Commissioner.
Already temple కూడా నేనే అడ్వకేట్ చెప్తున్నా. దీన్ని ఇట్లా జరిపేయండి, ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వండి. ఆ టెంపుల్ ఆఫీసర్ ఉండాలి, వేరే ఈయనకి సంబంధం కాదు, వేరే ఆఫీసర్ ఆయన వస్తారు.
ఓ, మాకు మాకు ఉండాలా, ఆయనకు ఉండాలా.
ఆ డేట్ ఇరవై ఐదో ఇరవై ఇరవై ఐదు వస్తుంది. ఫిఫ్టీన్ డేస్ లెక్కేస్తే.
ఇంకోటి ఏమంటే రెవెన్యూ సదస్సులు ఎనిమిది వరకు ఉన్నాయి. ఆయనకి ఎంతవరకు ఉన్నా మనకి తెలియదు.
ఇష్యూ అయిన నుంచి తీసుకుంటామున్నా ఏముంది కానీ ఇప్పుడు ఎక్కడ ఎక్కడైతే మనకి కాపీ ఇస్తున్నాయి తొమ్మిదో తేదీ నుంచి లెక్కేసుకున్నా పదిహేను రోజులు ఇరవై నాలుగో ఇరవై నాలుగు డేట్ పెట్టండి మీరు అంతే.
వాడు పనికిమాలినాడు నెంబర్ వన్. గంగమ్మ చూస్తుంది దానికన్నా గంగమ్మ నెత్తినుంటుంది శివుని నెత్తిన వేస్తుంది ఏటు ఠా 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 అని. గంగమ్మ శివుని నెత్తినుంటుంది, శివుని నెత్తిన గంగ ఉండేది.
అదే ఐదు రోజులు చేస్తాను కదా, ఇరవై నాలుగు
గంగ దిగిందంటే అవుట్ అనుకోడు.
పెట్టండి అంతే.
ఎవడైతే వాడు భయమిలే తెలిసినా?
సరే, మళ్ళీ.
ఇరవై నాలుగు పెట్టండి ఉంటానన్నా.
మీలో ఉన్న శివుడు గలడు. ఏం పాను ఏమనుకోద్దు మా, సారీ. ఏమన్నా సారీ బా, ఏమనుకోద్దు ఏమనుకోద్దు.
లోపల ఉన్నారా?
కోటక్ కోటక్ మహీంద్రా బ్యాంక్ అంటాను. ఆ బ్యాంక్ బ్యాంక్ పేరు ఏమన్నా? ఓకే ఓకే పలమనేరు.
నాలుగు వందల ఇరవై రెండు బార్ ఎనిమిదిలో ముప్పై తొమ్మిది సెంట్లు రొంటకుంట్ల రోడ్డులో రోడ్డుకి పక్కన ఉంది, ఏఎస్ ఫంక్షన్ హాల్ ముందర ఉంది.
లెవెల్ చేసింది.
అది ఇప్పుడు నానా పనికిరాదు, ఏదైనా మీరు టెంపరీగా ఏదైనా వేసుకొని చేసుకునే. నలభై ఎనిమిది వేలు మూర్తి గారి పాట ఒకటోసారి, నలభై ఎనిమిది వేలు మూర్తి గారి పాట ఒకటోసారి, నలభై ఎనిమిది వేలు మూర్తి గారి పాట రెండోసారి వదిలేస్తున్నాం. కుమార్ గారు, గణేష్ గారు వదిలేస్తున్నాం. మూడోసారి మూర్తి గారి పాట. అదే చూసుకుంటే
యాడ యాడండి రెండు గంటల రోడ్డు.
దేవస్థాన భూమి తీసుకొని పోవాలను, లేదు నేను డెవలప్ చేయకూడదు, లేదు ఊరికే ఉండే పాత గుంతనిస్తే ఈరోజు ఎవరూ చేయనటువంటి దీన్ని చరిత్రలో ఈరోజు డెవలప్ చేసి పెట్టినా. అది కూడా నేను ఒక వీడియో కూడా చెప్పిన, ఆ వీడియో కూడా మీరు పెట్టుకోవడం నేను లేదంటే
చూసినానా? నేను వీడియో కూడా చూసినానా? బట్ యాక్చువల్గా ఏమిటా అంటే మీరు ఇంకోటి ఏమన్నారు ఆ రోజు వీడియోలో నైన్టీ నైన్ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంది అని చెప్పారు మీరు ఆ రోజు.
లెవెన్ ఇయర్స్ చెప్పిన, నైన్టీ నైన్ ఇయర్స్ కదా వీడియో చూడు, లెవెన్ ఇయర్స్ ఉందని చెప్పిన, లెవెన్ ఇయర్స్ పెట్టా.
లెవెన్ ఇయర్స్.
లెవెన్ ఇయర్స్ పెడితే లెవెన్ ఇయర్స్ కమిషనర్ అప్పుడు చేయలే. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా పంపిస్తే కమిషనర్ రిజెక్ట్ చేసినాడు. రిజెక్ట్ చేస్తే కమిషనర్ ఏం అడిగినాము సార్, మూడు కానీ ఏడు పదకొండుకి అంటే మూడు మూడు సంవత్సరాలు అయిపోయింది, నేను దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టినాను, నాకు ఇంకొక మూడేళ్ళు కానీ లేదు ఏడేళ్ళు కానీ ఇవ్వండి, నేను మళ్ళీ అట్లే ముందర ఉండే రూములు ఏవైతే ఉన్నాయో ప్రాపర్టీ దేవస్థానానికి వదులుతానని చెప్పిన. నేనేమి దేవస్థానం ప్రాపర్టీ తీసుకొని పోవాలి గుర్తుపెట్టుకో.
వదిలేయండి, మూడేళ్ళు కట్టే వదిలేయండి.
మూడేళ్ళు కాదు, నేను చెప్పింది నీకు వీడియో.
మూడేళ్ళు మూడేళ్ళు మనకు ఉండేది పీరియడ్, మూడేళ్ళు మళ్ళీ రేపు యాక్షన్ అట్లా యాక్షన్ ఎక్కువ బాగా తీసుకోండి
ఇప్పుడు ఆయన విల్లింగ్ ఇస్తే వదిలేద్దాం, ఆయన విల్లింగ్ తీసుకొని ఒక లెటర్ వదిలేద్దాం.
అన్న ఓకే అంటే దాన్ని ఏముంది? ఓకే.
నేనేం చెప్తాను చెప్తే అంత కుదరదు.
అదే అట్లా మాట్లాడు అయిపోయింది.
నేను విల్లింగ్ ఇస్తేనే వదిలేదు.
అదే, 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 అదే.
మీ మాట వినాలా? మీరు కోర్టులో మాట్లాడుకోండి, ఇట్లా మాట్లాడుకోండి.
నేననేది
డైరెక్ట్ నువ్వు కోర్టు ఆర్డర్ అని చెప్తున్నా, మీరు వదలండి వదలండి అంటే ఏమని అర్థం? రేపు కంటెంప్ట్ కంటెంప్ట్ కింద మీరు వెళ్తారా? కంటెంప్ట్ వెళ్ళాడంటే అతను చూడండి ఒక్క నిమిషం, అందుకే ఒక్క నిమిషం,
సార్, మీకేం ఆర్డర్ ఉంది?
మీరు నేను చెప్పేది నిన్న కోర్టు దిక్కులు మీరు చేయొద్దండి, ఏముంది అదే చేయండి. మేము ఎందుకు కంటెంప్ట్ ఇచ్చేస్తామా? అట్లా రిజెక్ట్ చేయండి దాన్ని మీరు ఇచ్చేసుకుంటా పోతారు తెలియనట్లు.
ఏమండి మీరు మీరు ఒకటి వినండి, అర్థం చేసుకోండి. ఊరికే మేము వచ్చాం,
కంటెంప్ట్ కూడా మీరే మీరు ఎక్కించున్నారు.
చూడండి, ఒక ఒక నిమిషం చెప్పేది. కోర్టు ఏం చెప్పిందంటే, directing the respondent to re examine the case of the petitioner on the representation made by him earlier and pass appropriated reasoned order in accordance with law. చట్టపరంగా అతను ఆల్రెడీ ఇచ్చిన అర్జీ పైన పదహైదు రోజుల్లో చర్య తీసుకుని ఇంకొక తడవ అనేది, ఆ ఇంకొక తడవ అనే మాటకు పదహైదు రోజులు ఆగాలి కదా. మీరు పెట్టండి పెట్టండి అంటే ఎట్లా పెడతాము? ఆ పదహైదు రోజులు ఆగి పెడతాము. ఒకవేళ అతను ఇచ్చారంటే నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు, ఇప్పుడు లెటర్ ఇస్తే ఇప్పుడే పెడతాము. మీరు పెట్టండి పెట్టండి ఎలా అవుతుంది?
ఇప్పుడే
కోర్టుకు ఎవరు జవాబు చెప్తారు చెప్పండి మీరా? రేపు ఆయన ఇచ్చారంటే ఇప్పుడు చూస్తాము, లేదంటే పదిహేను రోజులు ఆగుతాము. అతను అర్జీ పెడతాం, రిజెక్ట్ చేసి పెడతాము. ఆల్రెడీ రిజెక్ట్ అయిందే కదా, మళ్ళీ అప్రూవ్ చేస్తారా మరి?
మీరు ఏమైనా విల్లింగ్ లెటర్ ఇస్తామంటే
భూమి సార్ పద్దెనిమిది సెంట్లదే, పద్దెనిమిది పద్దెనిమిది సెంట్లదే, పలమనేరు పద్దెనిమిది సెంట్లు.
ఇప్పుడు నేను అడిగేది ఏమి, నేనే డబ్బులు ఇరవై లక్షలు పెట్టినా, పెట్టి దేవస్థానం ప్రాపర్టీ చేసిన. ఇప్పుడు చర్చిలకి రూములు ఉన్నాయి, మసీదులకి రూములు ఉన్నాయి, మన దేవస్థానానికి లేదు కదని ఉద్దేశంతో చేసిన. నాకేం డబ్బు ఎక్కువ చేయలే. మనం కూడా భగవంతునికి ఏదో ఒక సేవ చేయాలి కాబట్టి ఇప్పుడు సార్ ఒక నిమిషం చేసిన, అంతేగాని నేనేమి ఇప్పుడు నేను పదకొండేళ్ళు కానీ ఫస్ట్ కూడా వీడియోలో కూడా అదే చెప్పినా. నేను ఏమని చెప్పినా, పదకొండేళ్ళ తర్వాత ఈ ముందర ఉండేది ముప్పై మూడుకి ఇరవై ఐదు మోల్డింగ్ చేసిన. ఇప్పుడు నేను నాకే కావాలని మా అబ్బాయి కాదు, భగవంతుని సొమ్ము. ఇప్పుడు శివాలయం సొమ్ము పోతే ఎవరు ఏమన్నా వదులుకునేది ఏమి, బాగుపడేది ఏమి, చరిత్ర చూస్తా ఉన్నాం మనమంతా కూడా. అంతేగాని నేనేం వేరే ఎక్కువ మూడు లేదు. మీరు డెవలప్ చేసేది అంటే ఇప్పుడు మీరు ఎవరైనా మళ్ళీ రూములు కట్టి దేవునికి వదులుతామంటే నేను ఆక్షన్లో పాల్గొన్నా పాల్గొన్నాను. ఇప్పుడు మీరు విల్లింగ్ ఏమని ఇప్పుడు మేము కాంప్లెక్స్ కట్టి మీ ఓన్గా దేవస్థానానికి నేను అడ్డుపడేవాడు కాదు.
కాపీ తెచ్చాడు.
ఇప్పుడు ఇది ఏదేదో ఇప్పుడు వేరేదేదో ఇంకోటి ఇంకోటో ఇక్కడ పార్టీలో గీట్లు కాదు. ఇది ఏమే దేవస్థానానికి మాత్రము డెవలప్ చేయాలనే ఉద్దేశంతో చేసిన తప్ప ఇప్పుడు అందరికీ ఇప్పుడు కళ్ళు కనిపిస్తా ఉన్నది కదా ఇది. ఇప్పుడు ఏమైనా నేనేమైనా మూసిపెట్టింటే చెప్పండి.
ఈరోజు పలమనేరు టౌన్లో వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం చెందిన భూములు బహిరంగ వేలము వేగా ఈ వేలం నందు దేవాదాయ శాఖ ఇన్స్పె ఇన్స్పెక్టర్ మదనపల్లి డివిజన్ ఇన్స్పెక్టర్ వారు మరియు భక్తాదులు ఈ వేలం నందు హాజరు కావడం జరిగినది. ఈ వేలమును సర్వే నెంబర్ రెండు నాలుగు వందల ఇరవై రెండు బై ఎనిమిది ముప్పై తొమ్మిది సెంట్లు, నాలుగు వందల యాభై రెండు బై నాలుగు ఎనభై రెండు సెంట్లు, నాలుగు వందల యాభై ఏడు రెండు ఎకరాల నలభై సెంట్లు వేలం వేయగా మొత్తం ఆదాయం సంవత్సరానికి అరవై ఏడు అరవై ఏడు వేల రూపాయలు ముగ్గురు హెచ్చుపటాదారులుగా నిలిచి వేలమును నిర్వహించడం జరిగినది.
సార్ ఇంకొకటి సార్,
అది ఎప్పుడు? ఇంకోటి పద్దెనిమిది సెంట్లు ఉంది కదా సార్.
అది కోర్టు ఉత్తర్వుల మేరకు పది నెంబరు నాలుగు వందల అరవై ఏడు పద్దెనిమిది సెంట్లు కోర్టు ఉత్తర్వుల ప్రకారము ఒక పదహైదు తర్వాత మళ్ళీ డేటు మేము అనౌన్స్ చేసి పబ్లిక్గా అందరికీ మళ్ళీ బహిరంగ వేలం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.